ఎక్సలెంట్ అసలు నిజంగా.
వీడియోలో పడాలని యాక్టింగ్ చేస్తున్నా.
నో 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 సంగటి
నువ్వు
నేను సంగటి మామిడికాయ కారము నెయ్యి.
తినండి సంగతంగా.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? ఈరోజు మధ్యాహ్నం లంచ్కి మా మేనత్తోళ్ళ ఇంటికి వచ్చినాము. మా మేనత్తోళ్ళు, మా అమ్మోళ్ళు, మా అయ్యోళ్ళు, మా పెదనాయనోళ్ళు అందరూ ఒకే ఊర్లోనే ఉంటారు. మేము చాలా రోజుల తర్వాత యూకే నుంచి వచ్చినాము. ఇంకా మా అన్న కూడా వన్ ఇయర్ అయిందనమాట అమెరికా వెళ్ళి ఇప్పుడు వచ్చినాడు ఫ్యామిలీని తోడుకొని పోవడానికి. ఇంకా వాళ్ళు కూడా అమెరికాకు పోతే ఒక రెండు మూడు సంవత్సరాలు రారు కదా, అందుకని అందరూ ఒకసారి మా ఇంట్లోకి భోజనానికి రండి అని మా అత్త పిలిచింది. సరే అని అందరము ఇక్కడికి వచ్చినాము. ఈడికొచ్చి చూచే మా అత్త చాలా రకాల వంటలు చేసింది. ఒకసారి చూద్దాం రండి ఏమేమి వంటలు చేసిందో. ఇవేమో అలసందొడలు, మళ్ళీ వడియాలు కూడా వేసింది వద్దులేంటంటే. ఇదేమో మామిడికాయ కారము, ఇక్కడేమో వైట్ రైసు, ఇదేమో చెనిక్కాయల పచ్చడి, పెరుగు, వంకాయ బజ్జీ అంటే టమాటాలు వంకాయలు కాల్చి రసము, పప్పు. ఎన్ని వంటలు చేసింది. ఇంకా మేము మా అత్త ఒకటే కదా అన్నీ చేయలేదని చెప్పి నేను మా వదిన పదకొండుకు అట్లా వచ్చినాము. ఇంకా స్టవ్ మీద అయితే సంగటికి పెట్టింది. సంగటి ఒక స్టవ్ మీద, ఇంకొక స్టవ్ మీద నెయ్యి కంచుతుంది. సంగటి తినేవాళ్ళు సంగటి తింటారు, అన్నం తినేవాళ్ళు అన్నం తింటారు అని రెండు రకాలు చేసింది. ఈడందరూ భోజనానికి కూర్చున్నారు. ఏడుండేది మా అన్న, ఆ ఆరెంజ్ చొక్కా పిల్లోడు, ఈ ఎర్ర చొక్కా పిల్లోడు, ఇద్దరు మా అన్న కొడుకులు. ఇంకా మీకు తెలుసు కదా నాకు ఇద్దరు అమ్మాయిలు. ఆ వైట్ చున్నీ వేసుకునే అమ్మాయి మా యొక్క కూతురు, ఈడ వెనకాల పూలు పెట్టుకొని ఉండే ఆమె మా వదినే. ఇంకా అందరూ అయితే అన్నం తినేవాళ్ళు అన్నం తింటున్నారు. ఆడైతే మా అత్త సంగటి గెలుకుతుంది. ఇంకా సంగటి కోసం వెయిట్ చేసేవాళ్ళు వెయిట్ చేయాలా. వాళ్ళలో నేను మా అన్న ఇద్దరము ఉండము, మిగతా వాళ్ళందరూ అన్నం తింటున్నారు.
బాగా రాగులు కడిగి ఎండబెట్టి ఆడిచ్చి ఆడిచ్చి మిషన్ ఆడిచ్చి పెట్టుకున్నా.
డబ్బి బాగుంది చిన్నది. అప్పుడైతే ముద్దలు చేసి పెట్టాలి. ఇప్పుడైతే మామూలుగా అట్నే పెట్టేసుకుంటే ఎంటమ్మట తింటాం కాబట్టి సరిపోతుంది.
ముద్దలు చేసి అప్పుడు దండి సంగటి కాబట్టి ముద్దలు చేసుకొని పోయమ్మ మన ఇంట్లో అయితే ఇంత ఎత్తు నేను సంగడి బండ పెద్దది, అందరికీ పెద్దమ్మ గెలిగేది మూడు పళ్ళు మన ఇంట్లో సంగటి గెలిగేది. ఆమె నా పల్లెలు తెచ్చుకోమంటది, బెన్నె వేస్తానే రాదు కదా అని పల్లెలు తెచ్చుకోమంటది అందరినీ. పల్లెలు పెట్టుకుంటే కనుక అందరికి వేయంగా మిగిలింది ఇంకా సెరవలేదు. ఇంకా ఇప్పుడు ఊళ్ళో పోయినా కానీ తట్టకేసుకుండేది.
ఇంకా మళ్ళీ ఎందుకు తా సెగన సరిపోతుందేమో కదా.
ఇప్పుడు రాయి పిండి దండిగా వేసినా కదా
రాగి పిండి వాసన వస్తుందనే.
బాగా ఎక్కువ వేసినా కానీ దోంచి అయితే అది
రిత్విక్, ఏం తింటున్నావు?
రసమన్న పెడతాం.
ఇంకా వేరేటి ఏమొద్దా నీకు?
లడ్డు.
ఇన్ని ఉంటాయి వడియాలు, వడ, ఇంకా ఏంటి వంకాయ బజ్జీ
కొంచెం
దాంట్లో నూకుంటలు ఉన్నాయి చూడండి.
అయిందొద్దా? ఎందుకు ఎందుకు
అస్సలు డాడీ అస్సలు.
నువ్వు వద్దా? అత్త చేసింది, అవ్వ చేసింది,
మళ్ళా తింటావు?
చాలా బాగుంటుంది చూడు.
మళ్ళా తింటావు?
నేను సాయంత్రాలు తిన్నా బాగాలేదు.
నచ్చలేదా?
ఇదైతే సూపర్గా ఉంది, నేను తింటున్నా చూడు. ఎక్సలెంట్ అసలు నిజంగా. ఒక్కటి తింటే చాలు, ఇది సూపర్ సూపర్ అంటే సూపర్.
వీడియోలో చూ వీడియో చూసే వాళ్ళకి కూడా పంపించవా? నువ్వు ఉండలు.
బాగుంది.
ఇది నేను కట్ చేయను, ఈ డైలాగులు పెడతా యాజ్ it is.
తెలుసు నాకు.
వీడియోలో పడాలని యాక్టింగ్ చేస్తున్నాను.
నో నో నో, నీకు రసం
ఉండు ఉండు.
హాయ్,
రసం ఇవే మీద.
నువ్వేం తింటున్నావు?
నేను రసము
ఏం మీకు అందరికి ఇంత ఇంట్రెస్ట్ ఉంది?
పప్పు వేసుకుంటా కొంచెంసేపు ఉంటే
మీరేం ఫస్టే రసం తింటున్నారు ఇద్దరు?
సూపర్ ఉంటుంది. మళ్ళీ పప్పు ఇప్పుడు వేసుకుంటానే
అవును.
రివర్స్లోనా? రివర్స్లోనా? వెనక్కి నుంచి ముందుకా?
అప్పుడు ఫస్ట్ మళ్ళీ పప్పు వేసుకుంటా. వేసుకుందామంటే నువ్వు వీడియో తీసుకున్నావు.
ఫస్ట్ పప్పన్నము, తర్వాత రసము, పెరుగు, అట్లా కదా తినాల్సింది.
సరే సరే సరే
దాని తర్వాత నేను వడియాలు
రసం ఇంకొకరు వేసుకో, గిట్టుకుంలే.
వేసుకుంటా. అవి అన్నం అయిపోయింది.
తిను, బాగుంది రసం,
సూపర్ సరే.
సూపరా? అవ్వకు చెప్పు బాగుందని.
నా సంగటి బాగుంటుంది.
అది వచ్చింది చూడు అవ్వ.
పని చేస్తాను నువ్వు.
అవును, కార్లో పెద్ద పని ఉంది.
ఏం పని చెప్పు.
ఆ స్మెల్ దాంట్లో ఒక పెద్ద డౌట్, చింతపండు ఇద్దరు నేను
చూడు ఇప్పుడు కాంబినేషన్ చూడట, కాంబినేషన్ చూడు.
ఎవరికి నాన్న సంగటి?
సంగటి, వంకాయ బజ్జీ,
ఇంకా బజ్జీ,
శనక్కాయల చట్నీ,
నెయ్యి నెయ్యి వేస్తారు.
నెయ్యి నెయ్యి,
ఎన్నిసార్లు చూపిస్తావు?
చట్నీ వేస్తున్నాను.
ఇది కాంబినేషన్ విత్ mango chutney.
మామిడికాయ కారం.
మ్యాంగో చట్నీ.
మ్యాంగో చట్నీలో, శనగకాయ చట్నీలో నెయ్యి వేసుకో.
ఈ వంకాయ చట్నీ అంటారా, నేను అమెరికా నుంచి అదే పనికి వచ్చిన తినడానికి మా అత్త చేస్తాను.
నేను పాలు మీగడేసి తింటా, తెల్లవాయలు వేసి. ఏం కావాలన్నా కార్తీక్? ఏం కావాలా నీకు?
ఇది తినడం అది.
సూపర్ చట్నీ.
కొంచెం.
రెడీ చేసినావా?
పెట్టావా?
నువ్వు తిందునా?
అట్లా నాకద్దు,
రాజీ తినకుండా అందరికి
తింటా. సంగటి సంగటి ఇప్పుడే ఉండేలే.
తిను రాజీ, నువ్వు కూడా.
కాదులే, సంగటి ఇప్పుడే వచ్చింది కదా, తింటాను.
నువ్వు కూర్చో, నేను ఫోటో తీస్తా.
సరే సరే.
Glass of rasam. Daddy అందరికన్నా స్పెషల్ నేనే తింటున్నానా?
నువ్వు కూడా.
అన్ని ఐటమ్స్ టచ్ చేసినావా? అన్ని టేస్ట్ చేయాలి ఒకసారి, తెలుసా?
ఏది బాగుందా ఏది బాగలేదా అది కూడా చెప్పాలా, ఊరికి టెస్ట్ చేయడం కాదు.
చెప్పు, ఏం ఏం నచ్చినాయి అన్నింటిలో?
ఎన్నిట్లో పడదు ఇది.
వడ వడ ఒకటేనా?
పెరుగు భలే ఉంది, తిను. నిజంగానే సూపర్ ఉంది పెరుగు.
నువ్వు?
సంగటి.
నేను సంగటి, మామిడికాయ కారము, నెయ్యి.
నువ్వు?
తింటలే. ఇంకేంటి పప్పు వేసుకోలేదు.
వంజక్క నువ్వేం తింటున్నావు? చూపి.
నువ్వు తినుతా, సల్లగా సంగటి.
డాడీ నీకేం వంట నచ్చింది డాడీ?
నాకు సంగటి, మామిడికాయ, శనక్కాయల చట్నీ, పప్పు, నెయ్యి కాంబినేషన్ సూపర్.
వంకాయ బజ్జీ.
వంకాయ బజ్జి కూడా.
ఓకే డాడీ. అత్త నీకు
కావాలా?
చెప్పిందా? ఎన్నిసార్లు చెప్పాలా?
ఫేవరెట్?
ఇదే ఫేవరెట్.
నీకేం ఫేవరెట్ చార్వి?
ఏం నన్ను అడగలేదు ఎప్పుడే కానీ అప్పుడు నన్ను అడగలేదే.
నీకేం ఇష్టం తాత?
నాకు ఏదైనా ఇష్టం టోటల్గా.
Small and quick house tour. ఇది బెడ్రూమ్. ఆన్లో ఉంది సెవెంటీన్, అక్కడ ట్వంటీ సిక్స్ అని చూపిస్తుంది, కానీ మనకి ఇక్కడ సెవెంటీన్. సో పైన హౌస్ టూర్ అయిపోయింది. ఇవి తాపలు. ఇక్కడ హైడ్ అండ్ సీక్లో దాక్కుంటే బాగా విన్ కావచ్చు. అండ్ ఇక్కడ కూడా చాలా స్పేస్ ఉంది. ఇది
మంజక్క ఏం చేస్తున్నావు?
ఐస్ క్రీమ్ అంతా చేసినాం ఇప్పుడే.
ఇది చూపి.
ఖాళీ ఖాళీ.
ఓకే.
అసలు యూట్యూబ్ అంటే ఎందుకు ఇష్టం అబ్బా? అందరు యూట్యూబ్ నాకంటే ఇష్టం.
ఓకే.
అందరిది భోజనం చేసేది అయిపోయింది. మా అత్తోళ్ళ ఇల్లు కింద పైన రెండు ఫ్లోర్లు ఉంటుంది. అంటే కింద మా అత్తోళ్ళకు వాటర్ ప్లాంట్ ఉందన్నమాట. ఇంకా మా అత్తోళ్ళకు ముగ్గురు కొడుకులు ఉంటారు. వాళ్ళు ఎప్పుడన్నా అంటే వాళ్ళు హైదరాబాదు, బెంగళూరు అట్లా ఉన్నారనమాట.
ఇక్కడికి వచ్చినప్పుడు ఉండడానికి కింద కంఫర్ట్ ఉండదు కదా అనేసి పైన మూడు రూమ్లు పెట్టుకొని బాత్రూమ్లు, ఏసీ కూడా పైన బిగించుకున్నారు, కింద ఏం లేదు. వాళ్ళు వచ్చినప్పుడు పైన ఉండేదానికి అందు బాగా కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి పైన మూడు రూమ్లు వేసుకున్నారు. మా అత్తోళ్ళు రెగ్యులర్గా ఈ రూమ్లో ఏం వాడరు, కిందనే ఉంటారు. ఎప్పుడన్నా వాళ్ళ కొడుకులు వచ్చినప్పుడు ఇట్లా పైన రూమ్లలో ఉండేదానికని ఇట్లా వేపించుకున్నారనమాట కంఫర్ట్గా. ఇంకా పైనే బట్టలు ఆరేసుకునే దానికి అందు కొంచెం స్పేస్ కూడా వదులుకున్నారు, బాగా స్పేషియస్గా ఇట్లా కట్టుకున్నారనమాట. ఇంకా మేము కూడా అన్నం తిన్నాక పైన కొద్దిసేపు చల్లగా ఉంటుంది కదా అని చెప్పి ఆ ఏసీ వేసుకొని పిల్లలందరూ ఇక్కడ కూర్చున్నారు.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలా, ఇప్పుడు చెప్పే విషయము ఈ వీడియోకి రిలేటెడ్ కాదు, బట్ ఊరికే చెప్తానా. మా ఆయన వచ్చేసి డెవాప్స్లో జాబ్ చేస్తాడనమాట. డెవాప్స్ రోలు, సీనియర్ ఆర్కిటెక్ట్ ఏదో సంథింగ్ రోల్ కూడా నాకు అంత క్లారిటీగా గుర్తులేదు. అయితే మా ఆయన ఒక టెన్ ఇయర్స్ నుంచి కూడా ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ట్రైనరు. ఈ డెవాప్స్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా డెవాప్స్ మీద ట్రైనింగ్ ఇస్తానే ఉన్నాడు. కెరీర్లో చాలా గ్యాప్ వచ్చినప్పటికి కూడా మా ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకొని జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉండరు. అంటే మా ఆయన గురించి గొప్పగా చెప్పడం కాదు కానీ బట్ అనుకుంటే నాకు కూడా కొంచెం ప్రౌడ్గా ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇలాంటి ఆపర్చునిటీ కావాలి, ట్రైనింగ్ మంచిగా ఇచ్చే వాళ్ళు ఎవరైనా కావాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయొచ్చు. నేనైతే డీటెయిల్స్ ఇస్తాను మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ప్రజెంట్ మార్కెట్ సరిగ్గా లేదు కాబట్టి ఎక్కువ గ్యాప్ ఉండి ఫ్రెషర్గా ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి జాబ్ కొట్టాలంటే కొంచెం కష్టం అవ్వచ్చు. బట్ ట్రై చేయడంలో అయితే తప్పులేదు. మీరు కొంచెం బాగా ప్రాక్టీస్ చేయగలిగి బాగా కష్టపడే మనస్తత్వం ఉండే వాళ్ళైతే డెఫినెట్గా జాబ్ అయితే కొట్టగలరు. ఎందుకంటే నాకు తెలిసిన సర్కిల్లోనే చాలామందికి జాబ్ వచ్చింది, ఎంత కెరీర్ గ్యాప్ ఉన్నప్పటికీ కూడా. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Bye.